హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబ పెట్టడం ఏంట్రా అని ప్రతి ఒడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడరా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబ పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడతాయి ఇప్పుడు సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల సపోజ్ ఆ పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్ గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే

ఏ తాగొచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి గంగే పోతున్నావు ఏ ఊరికొద్దడు ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రా నేరా నిలబెట్టారేంట్రాలు కూర్చోబెట్టచ్చు కదరా అన్నా ఆ షో గడికి అంత వాల్యూ కూడా మాకు ఎవరికీ నచ్చలేదన్నా కెమెరా రెడీయా అప్పుడు ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను చూసుకుంటా అన్నమ్మా అన్నా ఓకే ఒకటి అడుదామని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం ఇది ఖచ్చితంగా తమ్ముడు అండ్ ఇస్తే నన్ను పొడిచి కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిచే అన్నా కదా తమ్ముడు మీటింగ్ ఒకసారి చెప్పేసి అన్నం పిలిచేసాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని దాదాపు నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే సీరియస్ డైలాగ్ రిపీట్ అయినా చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్నను పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించిగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళు మా విజులేషన్ లో మాకుంటాయిలే పరిస్థితి నీ రాదు నువ్వు రారా ఫస్ట్

ఇందుకీ ఫంక్షన్ బా ఏయ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అన్న కలిసి ఏదో ప్లాన్ చేసుకుంటారు ఈ డబ్బా ఏంట్రా సాంబార్ అట్టు అబ్బో తమ్ము ఫంక్షన్ స్పీచ్ గురించి గుర్చేయ్ లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అనిపిస్తే త్వరగా రండి అద్దండి ఎదురా బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఓ కుక్కర్ని నరికి పడేస్తాను సరే సార్ గరుబ్బంతో మొత్తం లేరియా దేనికి సెంటర్ ఖాళీగా ఉండి భోజపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రంబం పెడదామని రెండు కుర్చీలు చెప్పా ఓకే సార్ అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగబల్లి సెంటర్ ఈ సెంటర్ కా పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌంటి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సత్తి కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడు రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతెందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒక్కడి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్ కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వు నువ్వొచ్చి కుర్రబ్బొమ్మ మెడతా బొమ్మ మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేసాం ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే రేకేములు వీళ్ళిద్దరు సరదాగా మాట్లాడుకోవడానికి ఇంత అడవడం ఎందుకు తమ్ముడు దండి. మన ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు చుక్క అందరూ వేస్తారు కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి స్మైల్ నవ్వరావ్వు ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా వెళ్ళండి మాకు మాకు ఏ పర్సనల్ గా ఉంటాయి ఊర్లో ఎవడేం చేస్తున్నాడో ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడు అవును సార్ ముందే తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి సార్ తెలుసుకోవాలి ముందే తెలుసుకోవాలి కదమ్మా ముందే చెప్పాడు సార్ చెప్పాడా తెలుసుకోవాలి తెలుసు ఎమ్మెల్యే గారు మీకోసం పంపించారు తీసుకో అన్నా ఇప్పుడు అలాంటి క్యాస్ట్ బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే ప్రింట్ పోయినా